ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా నాగాయలంక మండలం edurumondi పంచాయతీ పరిధిలో ఉన్న జింకపాలెం గ్రామం వద్ద కరకట్ట రోడ్డు కృష్ణానది వరదల ధాటికి చాలా చాలా దెబ్బతినటం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విరిగిన ఒక కిలోమీటర్ రోడ్డుకి ఇప్పుడు మళ్ళీ మరో పర్లాంగు దూరం రోడ్డు కొట్టుకుపోయింది. అంటే దాదాపు రెండు వందల ఇరవై గజాల రోడ్డు, అంటే ఆరు వందల అరవై అడుగుల రోడ్డు ధ్వంసమైంది. దీంతో యుద్ధ ప్రాతిపదికన మట్టి పని చేయించారు గాని ఆ మట్టి గట్టిపడక ముందే వర్షం పడటం వల్ల మట్టి రోడ్డులో కొంత భాగం రేవు వైపుకు ఒరిగిపోయింది. రేవులో కూడా వరద పరిస్థితి ఉండటం వల్ల రోడ్డు కొట్టుకుపోకుండా చేస్తున్న విశ్వ ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరుగా మారుతున్నాయి. ఇక్కడ ప్రతినిత్యం ట్రాక్టర్స్, బైక్స్ ఏదో ఒక పక్కకి ఒరిగిపోవటం అనేది జరుగుతూనే ఉంటుంది. నడిచి వెళ్లే వారికి కూడా చాలా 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 ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. edurumondi దీవుల్లో పెద్ద దిబ్బగా చెప్పుకునే జింకపాలెం ప్రజల కష్టాలు త్వరలోనే తీరాలని మనసా వాచా కర్మనా కోరుకుంటున్నాను.